Deputy C M Pawan Kalyan తన విలాసాల కోసం ప్రభుత్వం చేత ఎనభై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టించాడు అని చెప్పి ycp ఆరోపిస్తోంది. మీడియా ముందు నీతులు చెప్పి చాటుగా బిల్లులు పెడుతున్నావా Pawan Kalyan అని ట్విట్టర్లో ప్రశ్నించింది. బ్లీచింగ్ కూడా డబ్బులు లేని పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి తన ఇంటి కోసం Pawan Kalyan ఎనభై రెండు లక్షలు కేటాయించుకున్నారని చెప్పి ఆ పార్టీ విమర్శించింది. ఈ ఆరోపణలో వాస్తవం ఉందా? తమ సొంత ఇళ్ల కోసం ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టింది ఎవరు? పవన్ కళ్యాణా, జగనా? Pawan Kalyan తన ఇంటి కోసం ఎనభై రెండు లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తూ జీవో ఇచ్చుకున్నారని చెప్పి ycp ఆరోపించింది. అయితే ఆ జీవోలో ఉన్న విషయం వేరు. ఈ ఎనభై రెండు లక్షల రూపాయలు Pawan Kalyan ఇంటి కోసం కాదు, ఇరిగేషన్ ఆఫీస్ మెయింటెనెన్స్ కోసం. ఈ ఇరిగేషన్ ఆఫీసు విజయవాడ నడిబొడ్డులో ఉంది. అది కూడా తొమ్మిది నెలల ఖర్చు. జీవోలో స్పష్టంగా ఇరిగేషన్ కాంపౌండ్లో ఉన్న గెస్ట్ హౌస్, ఆఫీసు, రెండు ఫ్లోర్లు, వీటి మెయింటెనెన్స్ కోసం జూలై ఇరవై నాలుగు నుంచి మార్చి ఇరవై ఐదు మధ్యకాలానికి అయ్యే ఖర్చు కోసం విడుదల చేసిన నిధులు అని ఉంది. అయితే ఈ నిధులు Pawan Kalyan ప్రైవేట్ రెసిడెన్స్ కోసం అన్నట్టుగా ycp ఆరోపణ చేస్తోంది. ప్రభుత్వ భవనాల మీద పెట్టే ఖర్చు వల్ల ప్రైవేటు వ్యక్తులు లాభపడరు. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఆయన తాడేపల్లి నివాసం జగన్మోహన్ రెడ్డి గారు సొంతం, అందరికీ తెలుసు. అది ప్రభుత్వ ప్రాపర్టీ కాదు. ఆ ఇంటి కోసం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోనే పదిహేను కోట్ల యాభై లక్షల రూపాయలు కేటాయించుకున్నారు. ఇంటి బయట ముప్పై అడుగుల ఎత్తులో వ్యూ కటర్ అని చెప్పి ఇన్స్టాల్ చేశారు. అంటే బయట నుంచి ఎవ్వరూ చూడడానికి వీల్లేదన్నమాట జగన్మోహన్ రెడ్డి గారి ఇంటిని. ఆ తర్వాత అందులో ఎయిర్ కండిషనింగ్ అన్నారు, కిటికీలు కొత్తవి పెట్టారట, అద్దాల ఖర్చు పెట్టారు, ఫర్నిచర్ ఖర్చు పెట్టారు, ఎలక్ట్రికల్స్ అన్నారు. ఇలా రకరకాల పేర్లతోటి జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత ఇంటికి, అది ప్రభుత్వ ఇల్లు కాదు, తన సొంత ఇంటికి ప్రజల డబ్బుని ఖర్చు పెట్టారు. ఇంకొక అడుగు ముందుకేసి హైదరాబాదులో ఆయన లోటస్ పాండ్ ఇంటికి కూడా సెక్యూరిటీ ఏర్పాట్ల పేరుతోటి భారీగా ఖర్చు పెట్టారు. హైదరాబాద్లో ఉన్నటువంటి ఇల్లు లోటస్ పాండ్ ఇంటికి ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏ రకమైన సంబంధమూ లేదు. అంతేకాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ఇంటి మీద కానివ్వండి, హైదరాబాద్లో ఉన్నటువంటి లోటస్ పాండ్ ఇంటి మీద కానివ్వండి, ఈ ఖర్చు పెట్టే డబ్బులేవి కూడా ప్రభుత్వానికి వెనక్కి రావు. ప్రభుత్వ కార్యాలయం మీద, అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇంటి మీద ఖర్చు పెడితే అది ప్రభుత్వం కిందనే ఉంటుంది. ఆ ఉన్నవాళ్ళు అధికారంలో ఉన్నా వెళ్ళిపోయినా. మరి ఇంత ఓపెన్గా తన సొంత ఇంటి కోసం ప్రజాధనాన్ని ఖర్చు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రభుత్వ ఆఫీస్ మెయింటెనెన్స్ కోసం ఎనభై రెండు లక్షలు కేటాయిస్తే అదేదో పవన్ కళ్యాణ్కి లాభం జరిగినట్టు మాట్లాడడం హాస్యాస్పదం.